శ్రీ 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 మద్విరాట్ పోతులూరు వీర బ్రహ్మేంద్ర స్వాముల వారికి జై. అందరికీ నమస్తే అండి. గత కొన్ని రోజులుగా నేను బ్రహ్మంగారి జీవిత చరిత్ర ఒక ఐదు ఎపిసోడ్ల వరకు చెప్పటం జరిగిందండి. ఆరవ ఎపిసోడ్ చెప్పే ముందు ఒక చిన్న ఇన్సిడెంట్ అయితే జరిగింది. అది మీతో షేర్ చేసుకున్నాక మిగతా ఎపిసోడ్ని అయితే కంటిన్యూ చేద్దాము. బ్రహ్మంగారికి సంబంధించిన ఒక వాట్సాప్ గ్రూప్లో నేను కూడా నా నెంబర్ కూడా యాడ్ చేయటం జరిగింది. అయితే నేను ఆ వీడియోస్ అనేది చూస్తూ ఉంటే ఎప్పటికప్పుడే బ్రహ్మంగారి మఠం దగ్గర నుంచి జరుగుతున్న ప్రతి విశేషాలు అన్నీ కూడా అందుతున్నాయి. అప్పుడు నేను వెంటనే వాళ్ళని కాంటాక్ట్ అయ్యానండి. బ్రహ్మంగారు సాక్షాత్తు అతని మునిమనవడితోనే నేను మాట్లాడడం జరిగింది. అయితే ఇలా వీడియోస్ అవి నేను అప్లోడ్ చేయొచ్చు కదమ్మా అది ఇది అని అడిగితే తప్పకుండా చేయండి అని ఆ బాబు చాలా మంచిగా మాట్లాడారండి. ఏ వీడియోలైనా సరే గ్రూప్లో నేను పెడుతున్నాను కదా, కావాలంటే సపరేట్గా కూడా పెడతాను, మీరు తప్పకుండా మీ ఛానల్లో అప్లోడ్ చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరికి బ్రహ్మంగారికి సంబంధించిన విశేషాలు ఎప్పటికప్పుడే తెలిస్తే మంచిదే కదా అని అన్నారనమాట. అందుకు నేను చాలా సంతోషించాను. అయితే ఇప్పుడు బ్రహ్మంగారికి సంబంధించిన ఎనిమిదవ వంశస్థులు రజిత కిరీటధారణ సన్మానితులు శ్రీ శ్రీ వీరభద్ర స్వాముల వారిని నేను ఇలా వీడియోస్ ద్వారా దర్శించుకున్నాను. మీరంతా కూడా మన వీడియోస్లో చూసి మీరు కూడా బ్రహ్మంగారి వంశస్థుల్ని అందరూ దర్శించుకోవాలని ఈ జీవిత చరిత్ర చెప్తూ కూడా అప్పుడప్పుడు మధ్యలో కొన్ని కొన్ని ముఖ్యమైన వీడియోలు అయితే అప్లోడ్ చేయాలనుకుంటున్నాను. మీరంతా మన ఛానల్ని చూసి వీలైనంత వరకు లైక్ చేస్తూ వీలైనంత వరకు షేర్ చేస్తూ ఉండండి. మరెందుకు ఆరవ ఎపిసోడ్ కూడా స్టార్ట్ చేసేద్దామా? వీరభోజయాచార్యులు వీరపాపమాంబలకు అత్రిముని వీరంబొట్లయ్యను అప్పగించుట. ఇదిలా ఉండగా తీర్థయాత్రలకు బయలుదేరిన వీరభోజయాచార్యులు వీరపాపమాంబలు కాశీ, గయ, ప్రయాగ మొదలగు అనేక పుణ్యక్షేత్రములను దర్శించుచు ఆ క్రమములో సరస్వతీ నదీ తీరమున చేరి అక్కడ గల అత్రి మహర్షి ఆశ్రమానికి చేరెను. ఆయన మీరెవరు, ఎక్కడి నుండి వచ్చినారని ప్రశ్నించెను. అప్పుడు వీరభోజయాచార్యులు, స్వామి, మేము దక్షిణ దేశములోని నందికొండ నందలి పాపాగ్ని మఠం వారము, విశ్వబ్రాహ్మణులము. నన్ను నన్ను యనమదల వీరభోజయాచార్యులు అందురు.
ఈమె నా భార్య వీరపాపమాంబ. మేము పుత్ర సంతానం కోసం ఆ పరమేశ్వరుని ఆజ్ఞానుసారముగా పుణ్యక్షేత్ర సందర్శనము చేయుచున్నాము. ఇప్పుడు సూర్యాస్తయము సమయమైనది. కావున తమరు అనుగ్రహించి ఈ రాత్రికి మీ ఆశ్రమమున ఉండుటకు అనుమతిని ఇయ్యగలరు. అత్రిముని తన దివ్యదృష్టితో వీరి వివరమంతా గ్రహించి జరుగబోవునది తెలిసినవాడై వారిని తన ఆశ్రమంలో ఉండుటకు అనుమతించెను. ఆ రాత్రి భోజనము అయిన పిదప ఆ దంపతులు అత్రిముని పాదాలకు నమస్కరించి ఆయన వద్ద కూర్చుండిరి. అప్పుడా మహర్షి, బిడ్డలారా, మీరు ఇరువురు జ్ఞానవంతులు, మీకు త్వరలోనే సుపుత్ర ప్రాప్తి కలుగుచున్నది. కావున నేను చెప్పునంత వరకు ఈ ఆశ్రమము అందలే ఉండవలనని చెప్పెను. ఆ దంపతులు అందుకు అంగీకరించి ఆ మహర్షికి సపర్యలు చేయుచు ఆయన వల్ల అనేక యోగ రహస్యములు తెలుసుకొనుచు ఆనందంగా కాలం గడుపుచుండిరి. ఇట్లు ఆరు నెలలు కాలము గడిచిన పిదప ఒకరోజు అత్రిముని, ఓ పుణ్యదంపతులారా, మీరిక మీ స్వగ్రామానికి వెళ్ళిరండి అంటూ తనచే పెంచబడుచున్న వీరంబొట్లయ్యను ఆ దంపతుల చేతిలో పెట్టెను. ఆ బాలుని ఎత్తుకుని ముద్దాడి అత్రి మహర్షిని ఆ బాలుడెవరని ప్రశ్నించిరి. అప్పుడా ముని వారికి జరిగిన విషయమంతా చెప్పి, నేను ఈ బాలుణ్ణి ఆరు నెలల నుండి ఆవుపాలు పోసి పెంచుచున్నాను. ఈ పిల్లవాడు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే కాని సామాన్య బాలుడు కాడు. ఈ బాలుని శరీరంపై ఈగ కాని దోమ కాని వాలవు, చీమ పాకదు, ఎండలో నిలబెట్టినా నీడ ఏర్పడదు. ఒకరోజు నేను ఈ బాలుణ్ణి ఎండలో కూర్చునబెట్టగా ఒక పెద్ద పాము వచ్చి ఎండ తగులకుండా తన పడగను విప్పి పెట్టినది. చిన్నతనమునచే ఇన్ని మహిమలు చూపిన ఈ బాలుడు రానున్న రోజుల్లో విశ్వగురుడుగా వెలుగుచుందుడు. కావున మీరు ఇతనిని తీసుకొని వెళ్ళి జాగ్రత్తగా పెంచుకొనుడు అని చెప్పి వారిని ఆశీర్వదించి పంపెను. ఆ దంపతులు సంతోషముతో ఆ బాలుణ్ణి ఈశ్వర ప్రసాదంగా భావించి తమ స్వగ్రామానికి చేరుకుని జరిగిన విశేషాలను తమ బంధుమిత్రులకు తెలియపరిచి ఆ బాలుణ్ణి చక్కగా పెంచుకుంటూ ఆనందంగా ఉండిరి. ఇదండి ఈనాటి స్వామివారి జీవిత చరిత్ర. మళ్ళీ ఏడవ ఎపిసోడ్లో మిగతా బ్రహ్మంగారి జీవిత చరిత్ర తెలుసుకుందాము.
జై గురుదేవ. మన ఛానల్ని ప్లీజ్ లైక్ చేస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, చేయించండి. ధన్యవాదాలు.